ఈరోజు ఇలాగా ఉన్నానంటే దేవుడు నన్ను ఎంచుకున్నాడు. రక్షణ కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళేదాన్ని. ఇక్కడికి వచ్చాక కూడా రెండు చింతల చర్చికి వెళ్ళినా కూడా సంతోషంగా ఉండేది కాదు. వెళ్తున్నా, ఇది దాటేసి వెళ్తున్నా అని అనుకుంటా వెళ్ళేదాన్ని. దేవుడు నన్ను అక్కడికి వెళ్ళకుండా కూడా ఇక్కడ దేవుడు ఎంచుకున్నాడు కాబట్టి రక్షణ నేను తీసుకోవాలని ఆశపడ్డాను. కానీ అడిగాను, మా వారిని అడిగితే ఇప్పుడు ఎందుకులే అన్నారు. నేను ఇంక రోజు ప్రేయర్ చేసుకుంటా అంతే. ఈసారి అడిగినప్పుడు సరే అనేలాగా నువ్వే సహాయం చేయాలని నేను ప్రార్థించుకున్నాను. అలాగనే అడిగినాక సరే అని ఏ మాట అనకుండా కూడా ఒప్పుకున్నాడు. ఈరోజు దేవుడు నాకు ఇంత సహాయం చేశాడు. అలాగే నా పిల్లలు కూడా నాకు ఫోర్ ఇయర్స్ వరకు ప్రెగ్నెంట్ లేటుగా అయింది. దేవుడు అలాగే ఫస్ట్ బిడ్డ వచ్చాక కూడా సెకండ్ నాకు వన్ ఇయర్కే సెకండ్ కాన్పు అందింది. అది అందరేమో ఫస్ట్ ఎలాగా మూడు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి అంతే, సెకండ్ కూడా అంతే అని అందిద్ది, లేటుగా ఉండిద్ది అని అనుకున్నారు. సెకండ్ కాన్పు కూడా ఐదో నెల వరకు కూడా జనాలకి తెలీదు నువ్వు ప్రెగ్నెంటా అని ఆశ్చర్యపడేటట్టు చేశాడు దేవుడు. అలాగా నాకు మ్యారేజ్ కూడా ఒక ఏడుపుతో అయింది. మా అమ్మ వాళ్ళు ఇక్కడ ఇవ్వడానికి కూడా ఎంతో ఆటంకంతో మా అలాగ ఏ ఆటంక అది ఆటంకమైనా కూడా తర్వాత సంతోషపడేలాగా మా కుటుంబాన్ని అలా చేశాడు ఇక్కడ ఇచ్చినందుకు. అలాగే ఆర్థిక విషయంలో కూడా ఎంతోమంది అన్నారు. దేవుడు అలా కూడా నాకు ఆ కార్యాన్ని కూడా జరిపించాడు. దేవుడు దేవుళ్ళో నేను ఖచ్చితంగా నమ్మకంగా ఎదగాలి. అలాగే నా కుటుంబం మొత్తం అందరూ పిల్లలతో సహా అందరూ మా కుటుంబాలు మా మూడు కుటుంబాలు అందరూ నడవాలి. దేవుడు అలాగా సహాయం చేస్తాడు. ఈ చిన్న సాక్ష్యం మీ ముందు ఉంచుతున్నాను. ఆమేన్.
Very good.